Hi friends, welcome to Uruvishesam YouTube channel. ఈరోజు మనం వరి పంట ఎలా పండిస్తారనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరి పంట అనేది రెండు విధాలుగా ఉంటుందన్నమాట. ఒకటి ఎదలు చల్లటం, రెండు ఉడుపు ఉడటం అనమాట. ఎదలు చల్లటం ఏంటంటే ఒక్కసారి ఇలా దున్నేసి దాంట్లో విత్తనాలు అనేవి విసిరేస్తారనమాట. విసిరేస్తే అవి మొలకలు మొలిసేసి పుడతాయి. వీటికి ఎక్కువగా మందు అవసరమవుతుంది. ఎందుకంటే విత్తనాలు పొలంలో విసిరేస్తే వాటి మధ్య గ్యాప్స్ అనేవి ఉండవు. కావున గాలి సరిగ్గా తగలకపోవడం వల్ల దోమపోటు అలాగే తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటాయి. దానికోసం ఎక్కువగా పురుగుల మందులు యూజ్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటి ధాన్యం తినడం వల్ల అనేకమైన అనారోగ్యాలు అనేవి రావడం జరుగుతుంది. సో అందువల్ల ఎదలు అనేవి మంచివి కాదు. నారు పోసి ఆ నారుని తీసేసి ఉడటం అనేది చాలా మంచిది. సో మేమైతే నారు పోసి ఈ విధంగా ఆకుకట్టలు కట్టేసి పొలంలో వేసి లేడీస్ వచ్చి ఇప్పుడు ఉడుస్తారనమాట. ఇప్పుడు మేము సర్దుతున్నాం. ఇలా పొలం మొత్తం సర్దేయాలి. ఎందుకంటే 9 గంటలకి ఉడుపులు వడ్డానికి లేడీస్ వస్తారు కాబట్టి వాళ్ళకి రెడీగా ఉంచేటట్లుగా మేము చూడాలి. అక్కడ చూడండి, ఆ పొలంలో అదంతా ఆకు అనమాట. ఇలా పొలానికి ఒక సైడ్ ఆకు ఇలా పోస్తారు. అదే విత్తనాలు ఒక సైడ్ ఇలా చల్లేసి అవి ఒక 15 రోజుల్లో ఇలా ఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసిన తర్వాత ఈ విధంగా ఆకు కట్టలు అనేవి, ఆకు అనేది తీసేసి, ఆ వరి ఆకు అనేది తీసేసి ఇలా కట్టలు కడతామన్నమాట. ఇలా కట్టలు కట్టేసి సైడ్ ఉంచుకుంటాం. అంటే రేపుట్లాగా ఉడుస్తున్నామంటే ఈరోజే ఆకు తీసేసి కట్టలు కట్టించేసి రెడీగా ఉంచుతామన్నమాట. ఇప్పుడు ఈరోజు 9 గంటలకి ఉడుస్తున్నాం కాబట్టి ఈ విధంగా పొలం మొత్తము ఇలా కట్టలు చల్లుతున్నాం అనమాట, సర్దేస్తున్నాం. ఎందుకంటే ఉడుపులు వడ్డానికి వచ్చేటప్పటికి వాళ్ళకి అందించాలి కాబట్టి ఈ విధంగా కట్టలు అనేవి సర్దేశాం. సో మనకి ఉడుపు ఉడటం వల్ల ఏంటి యూజెస్ అంటే ఎక్కువ పురుగుల మందులు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లేడీస్ చేతులతో ఉడుస్తారు. ఒక్కొక్క నారు తీసేసి ఇలా ఒక్కొక్క మొక్క తీసేసి ఇలా చేతులతో ఉడుస్తారు కాబట్టి మొక్కకి మొక్కకి మధ్య గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ వల్ల సక్రమంగా గాలి తగులుతుంది, అంతగా దోమపోటు అనేది ఉండదు. అలాగే తెగుళ్ళు కూడా ఎక్కువగా రావు. అందువల్ల మనము ఉడుపు ఉడిసే ధాన్యం తినటం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఎదలు చల్లటం వల్ల ఆ ధాన్యం అనేది పురుగుల మందులు ఎక్కువగా యూజ్ చేస్తారు. అందువల్ల అవి తినటం వల్ల చాలా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా నేను కట్లు ఇలా సర్దుతున్నాం అన్నమాట. రైతు పని అంటే చాలా కష్టంగానే ఉంటుంది, కానీ పొలంలోకి దిగితే ఆ హ్యాపీనెస్సే వేరే అనమాట. ఇంకింతే. మాకైతే ఒక ఎకరా పొలం ఉంది. మాదైతే 1 డేలో కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇక్కడ ఉన్నదైతే ఇప్పుడు నేను ఈ ఆకుకట్టలు సర్దుతుంది అయితే ఒక 40 సెంట్లు ఉంటుంది అంతే. చూడండి, ఆ పక్క పొలంలో ఉడుస్తున్నారు.
ఇప్పుడు మేమైతే ఒక ముగ్గురిని పిలిచాము. ఆ ముగ్గురు 9 గంటలకు వస్తారు ఉడటానికి. మా దగ్గర అయితే ఒక లేడీస్కి, ఒక ఆమెకి 350 రూపీస్ అనమాట ఛార్జ్ చేస్తాము ఉడుపుడటానికి. అంటే వాళ్ళు 9 గంటలకు వచ్చేసి 5:30 వరకు ఉడుస్తారు. మధ్యలో 1 అవర్ బ్రేక్ ఉంటుంది. 1 గంట నుంచి 2 గంటల వరకు తినటానికి వెళ్తారు. సో ఇలా 8 అవర్స్ డ్యూటీ చేసినందుకు వాళ్ళకి 350 రూపీస్ అనమాట ఇస్తాము కూలీ. సో ఇంతే అనమాట. చూడండి, 9 గంటలు అయిపోయింది కదా, ఉడిసేశారు. ఇలా ఒక్కొక్క సైడ్ ఇలా ఉడుస్తూ ఉంటారు. ఇలా ఒక సైడ్ ఉడిసారు కదా, దీన్ని బారా అంటారు అనమాట. ఇలా ఉడిచేదాన్ని బారా అంటారు. సో ఇలా బారల లెక్క ఉడుస్తారు అనమాట. బార లెక్క ఉడుస్తారు. ఆ పైన చూడండి, ట్రాక్టరు కొడుతుంది, దమ్ము కొడుతుంది. ఉడుపు అంటే అంత ఈజీ ఏం కాదు, నడుముంచి ఉడాలి, చాలా కష్టంగా ఉంటుంది. కూలి కూడా తక్కువే, మరి తప్పదు, రైతే కదా కూలి ఇవ్వాల్సింది. అలాగే ఉడుపు కూడా రైతే వడ్డానికి వస్తాడు. సో అందువల్ల కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు, మరి చేయాల్సి ఉంటుంది. రైతు పని అంటే కష్టమేనే మరి. సరదాగా ఇలా ఉడుసుకుంటూ పోతే ఆ కష్టం మాకు అసలు కనిపించదు. నేను ఈ యూట్యూబ్ ఛానల్లో ఆ వ్యవసాయానికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ నేను తీస్తూ ఉంటాను. అంతే, ఈ రోజుటికైతే వీళ్ళు ఉడిసేస్తారు. ఒక 50 సెంట్ల వరకు అయితే ముగ్గురు ఉడిస్తే ఒక 50 సెంట్లు అయితే ఉడిసేస్తారు ఒక్క రోజులో. సో ఒక్క రోజుకి కూలే మొత్తం 1000 రూపీస్ అవుతుంది. చూడండి, గట్లు కూడా వేస్తారనమాట. గట్టు వేయడానికి ఒక ఎకరానికి ఒక 700-800 రూపీస్ అవుతుంది. గట్టు చూడండి, అవి సక్రమంగా ఉండవు. ఇప్పుడు గట్టు వేశారు కాబట్టి అవి నీట్గా కనిపిస్తున్నాయి. గట్లు ఉన్నాయి కదా, అవి అంత నీట్గా అయితే ఉండవు. దమ్ము కొట్టే ముందు గట్లు అనమాట నీట్గా చేస్తారు, దానికి కూడా కూలి ఉంటుంది. అది 700 రూపీస్ అనమాట. మగాళ్ళు వచ్చి గట్లు వేస్తారనమాట. సో ట్రాక్టర్ దుక్కుకి కూడా చాలా ఎక్కువ మనీ ఉంటుంది. సో ఇవన్నీ ఖర్చులు పోను మాకు మిగిలేది ఏమి ఉండదు అనమాట. రైతు అంటే కష్టం అంతే, మిగిలేది ఏమీ ఉండదు. కొంగలు చూడండి, పురుగులు ఎలా ఏరుకుంటున్నాయో. ట్రాక్టర్ దుక్కు దున్నితే చాలు కొంగలన్నీ వచ్చి వాలిపోతాయి.
ఈ వరి పంట అనేది ఒక 5 to 6 మంత్స్లో వచ్చేస్తుంది అనమాట పంట. సో ప్రతి వీడియో కూడా మీకు నేను అప్లోడ్ చేస్తాను. మీరు మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఎప్పటి వరకు వీడియో మీరు చూసుంటే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. రైతు పైన మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్ చేయండి. సో ఇంతటితో ఇంతే వీడియో, ఇంతే, ఇంకేం లేదు. సో వీడియోని లాస్ట్ వరకు చూసి నన్ను ఆదరించండి. So thank you for all my subscribers. ఆ పక్క పొలం ఉడిసేశారు మాకంటే ముందేనే. ఇప్పుడు టైము 11 అవుతుంది కరెక్ట్గా. చూడండి, ఒక సగం వరకు ఉడిచేసినట్లుగా ఉన్నారు కదా, ఉడిసేశారు సగం వరకు. దూరంగా కనిపిస్తుంది చూసారు, అది కొండ. మా ఊరు సైడ్ చాలా పెద్ద కొండ అనమాట. వైజాగ్లో ఉంటుంది కదా, అంత కొండ ఉంటుంది మా ఊరు సైడ్ అయితే. పొలాలు చాలా చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయి కదా. ఈ వాతావరణం చాలా బాగుంటుంది, కానీ ఎండ అయితే తీవ్రంగా ఉంది. ఎండ మాత్రం ఈ వీడియోలో మీకు కనిపించదులే, చాలా రిలీఫ్గా ఉన్నట్లు ఉంటుంది వీడియో చూస్తే, కానీ ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. అది మా ఊరు వాటర్ ట్యాంక్ అనమాట. సో ఇప్పుడే ఉడుపులు అవుతున్నాయి. మా ఊర్లో అయితే ఎక్కువగా ఎదలైతే వెయ్యరు, దూరంగా ఉండే పొలాలకి ఎదలేస్తూ ఉంటారు. అక్కడ నుంచి కష్టం కదా, అందుకోసం దూరం అదే ఊరికి దూరంగా ఉండే వాటిలో మాత్రమే ఎదలేస్తూ ఉంటారు. సో ఈ రోజుతో మా ఉడుపు అయితే అయిపోతుంది. ఈ వీడియో కూడా ఇక్కడితో అయిపోయింది. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.